హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చెనంగాకు పచ్చడి. ఇది చెనంగాకు మన హెల్త్కి చాలా మంచిదండి. అప్పట్లో ఆకలి వేయకుండా ఉన్నప్పుడు లేదా ఎవరికైనా జ్వరం వచ్చినప్పుడు ఈ చెనంగాకుని బాగా యూస్ చేసేవాళ్ళండి. ఈ ఆకు వల్ల మనలో ఆకలి కూడా పెరుగుతుందంట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఈ చెనంగాకుని తీసుకొని ఒక రెండు సార్లు బాగా వాష్ చేశానండి. ఏదైనా దుమ్ము కానీ ఏదైనా ఉంటే పోతుందని చెప్పేసి రెండు సార్లు బాగా వాష్ చేశాను. వాష్ చేసుకున్నాక దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని బాగా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద కానీ లేదా ఎండ వస్తే ఎండలో ఒక వన్ అవర్ ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత దాన్ని అప్పుడు చూ ఫ్రై చేయాలి. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్దాం, పచ్చడి ప్రాసెస్ని. ముందుగా ప్యా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేయండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత జీలకర్ర తీసేసి అదే ప్యాన్లోకి రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. ధనియాలు కూడా బాగా ఫ్రై అయినాక ఒక ప్లేట్లో తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీంట్లో ఆయిల్ ఎక్కువ పట్టదండి. అలాగే వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్లోకి ఒక పది నుండి పదిహేను వరకు ఎండుమిర్చిని వేసుకోండి. అంటే ఆ శనగాకు క్వాంటిటీని బట్టి మీరు కారం ఎంత కావాలో అంత తీసుకోండి. మిర్చిలు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఎలాంటి ఆయిల్ వేయకుండా ముందుగా అయినా ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లో శనగాకు వేయండి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకొని వదిలేసేయండి. అదే అదే ఫ్రై అవుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి బాగా కలపండి. కలిపితే ఇలా ఒక్కొక్క ఆకు రెడ్ రెడ్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాత అందులోకే కొత్తిమీర పుదీనా వేస్తున్నానండి. పుదీనా కూడా చాలా మంచిది కదా. పుదీనా ఒక్క గుప్పెడంతా పుదీనా తీసుకొని వేసుకోండి. పుదీనా వేసినాక కరివేపాకు కూడా మన హెల్త్కి చాలా మంచిది కదండి. కాకపోతే నార్మల్గా కర్రీస్లో వేస్తే అలా తీసేస్తారు కాబట్టి పచ్చళ్ళలో ఇలా వేస్తారు. నేను ఒక ఐదు నుంచి ఆరు రెమ్మల కరివేపాకును వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత దాన్ని బాగా చల్లార్చుకోవాలండి. చల్లార్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చల్లారిపోతుంది కదండి. చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. నార్మల్గా అయితే రోటిలో నూరుకోవచ్చండి, కాకపోతే నేను ఇక్కడ మిక్సీకి వేస్తున్నాను. ఆ మిక్సీ గిన్నె ఒకటి తీసుకొని మిక్సీ గిన్నెలోకి ముందుగా జీలకర్ర, ధనియాలు వేయించి పెట్టుకునే వాటి వేయండి. వీటితో పాటు వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి వేసి అలాగే ఒక స్పూను ఉప్పు వేయండి. అలాగే అందులోకి ఒక ఒక పెద్దది వెల్లుల్లిపాయని పొట్టు తీసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత అది ముందుగా మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత అందులోకి అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగా నానబెట్టుకొని దానికి ఎలాంటి నారలు లేకుండా తీసేసుకొని అది వేసి అది వేసిన తర్వాత అందులోకి శనగాకు కూడా వేసి బాగా మిక్సీ పట్టండి. మిక్సీ పట్టేటప్పుడు గ్రై మిక్సీ గ్రైండ్ కాకపోతే అందులో మూడు నాలుగు స్పూన్ల వాటర్ వేస్తూ మిక్సీ పట్టుకోండి. మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోండి. అంతేనండి, పేస్ట్ లాగా పట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన హెల్దీ చెనంగాకు పచ్చడి రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. And thank you for watching. Bye.